Hey guys, welcome back to my channel Nehuindian vlogger. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? చింత చిగురుతో ఎన్ని types of varieties of recipes చేసుకోవచ్చో ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలుసు ఎన్ని రెసిపీస్ చేసుకోవచ్చో? మీరందరూ నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇవాళ నేను మటన్ చింత చిగురు చేస్తున్నాను. సో టేస్ట్ బాగుంటుంది, అందరు తప్పకుండా ట్రై చేయండి. మార్కెట్లో అయితే చింత చిగురు చాలా రేట్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ కేజీ అట్లా. సో ఇంటి దగ్గర విలేజెస్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. So let's start the video. First mutton మంచిగా వాష్ చేసుకొని కర్రీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోండి. సో కొంచెం మటన్ అయినా వేయండి, బాగుంటుంది. ఎక్కువ మటన్ వేయకున్నా మీకు నచ్చకపోతే. సో ఒకసారి ట్రై చేయాలనుకున్న వాళ్ళైనా సరే కొంచెం వేసి చూడండి. హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ షూరిటీ ఇస్తాను, మీకు మంచిగా నచ్చుతుంది కర్రీ. సో ఫస్ట్ టైం తిన్న వాళ్ళు కూడా ఇంకా కావాలి అని అంటారు మీరు. సో మంచిగా మటన్ కర్రీ మంచిగా కుక్ చేసుకున్న తర్వాత కొంచెం పీసెస్ మెత్తగా అవ్వాలి కదా, సో అందుకే ఫస్ట్ కుక్ చేస్తున్నాను. తర్వాత ఆనియన్స్ మంచిగా కట్ చేసుకొని వేసుకోండి. మంచిగా వాటర్ యాడ్ చేసి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా అది మెత్తగా అవ్వాలి ఆనియన్స్ అన్నీ. చూపిస్తాను నేను మీకు ఎలా అవ్వాలో. సో ఇప్పుడు మంచిగా చింత చిగురు వాష్ చేసుకొని సైడ్ పెట్టేయండి. చూసారా, ఇలా మంచిగా ఆనియన్స్ మంచిగా మెత్తగా అయినాయి. ఇప్పుడు అందులో చింత చిగురు, వాష్ చేసిన చింత చిగురు ఉంది కదా అండి. చింత చిగురు ఎప్పుడైనా red colour and parrot green colour ఇట్లా ఉన్న ఆకులే తీసుకోండి. పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. బట్ ఎంత చింత చిగురు తీసుకున్నా దానికి two I mean one percent చింత చిగురు ఉంటే టూ పర్సెంట్ ఆనియన్స్ ఎక్కువ పడతాయండి. సో మంచిగా చింత చిగురు వేసి మంచిగా మిక్స్ చేసుకోండి. ఎక్కువ పెద్ద పెద్ద ఆకులు ఉన్నది యూజ్ చేయొద్దండి. సో మంచిగా కుక్ అయిపోయింది చింత చిగురు కూడా. ఫస్ట్ టైం చింత చిగురు చేస్తే చూస్తూ ఉండండి టూ మినిట్స్ కోసం ఒకసారి అట్లా, ఎందుకంటే చింత చిగురు వేసిన తర్వాత కింద అంటుకుంటుంది. సో కుక్ అయిపోయిందండి ఆల్మోస్ట్. ఒక హై ఫ్లేమ్లో పెట్టేసి లెఫ్ట్ ఓవర్ వాటర్ వెళ్ళే అంతవరకు కుక్ చేసుకున్నాను నేను. సో అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే అండి. సో ఈ చింత చిగురు ఇవాళ చేస్తే రేపు కూడా టేస్ట్ బాగుంటుందండి ఇంకా. సో ఇంకెందుకు లేట్, మీరందరూ కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో, కామెంట్ చేయండి మీరందరూ ఎలా నచ్చిందో. Thanks for watching.